తీస్తాను, తీస్తాను.
Welcome to Suvarna Media, this is R J V. అయితే సార్వత్రిక ఎన్నికలు ప్రారంభమవుతున్నటువంటి వేళ విశేషం. అదేవిధంగా మరి కొద్ది రోజుల్లో ఎన్నికల కోడ్ కూడా రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి మనకందరికీ తెలిసిందే. అయితే టీడీపీకి సంబంధించిన నెల్లూరులో అనేక మంది నాయకులు, నేతలు ఇళ్లపైన పోలీసులు దాడులు అయితే నిర్వహిస్తున్నారు. ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్లుగానైతే పొంగూరు నారాయణ మాజీ మంత్రి వర్యులు అతని ఇంటిపైన జరిగిన పోలీసు దాడిని మరొక ముందే అతని అనుచరులు అందరి మీద కూడా ఈరోజు మళ్ళీ మరొక్కసారి పోలీసు దాడులు అయితే నిర్వహిస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లుగానైతే ముఖ్యంగా మనం చూసుకున్నట్లుగానైతే టీడీపీకి సంబంధించినటువంటి నారాయణకు సంబంధించి ఎవరైతే సన్నిహితంగా ఉంటున్నారో, అదేవిధంగా వాళ్ళ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అనేక మంది ప్రిన్సిపల్ ఇళ్లలో కూడా ఈరోజు దాడులు అయితే నిర్వహించారు పోలీసులు. అదేవిధంగా ఎన్నికలు కోడ్ ఇంకా రిలీజ్ కాకముందే ఇటువంటి నేపథ్యం అనేది చోటు చేసుకుంటున్నదా అనేటువంటి ఒక భావనలో టీడీపీ నాయకులంతా కూడా ఉన్నారు. అదేవిధంగా టీడీపీకి సంబంధించిన భారీగా శ్రేణులు కావచ్చు, అభిమానులు కావచ్చు, అనేక వాళ్ళ ఇంటి వద్దకైతే వెళ్ళారు. ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళకి సంఘీభావన కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈరోజు జరిగినటువంటి తెల్లవారుజామున విజేతారెడ్డి ఇంటిపైన జరిగింది ఏదైతే దాడులు జరిగా ఆ ఇంటికైతే చేరుకున్నారు. అక్కడ చేరుకున్న తర్వాత పోలీసు వారిని కూడా మందలిచ్చారన్నమాట. నోటీసులు ఇవ్వకుండా అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యం కోడ్ రిలీజ్ కాకున్నటువంటి దాడులు ఎందుకు నిర్వహిస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఆయన చేసినటువంటి విధానం మనకు అందరికీ తెలిసిందే. అయితే అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జస్ట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ యాభై వేల రూపాయలు మాత్రమే అక్కడ దొరికాయి అనేటువంటి ఒక నేపథ్యం కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే విద్యా సంస్థలు, నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి అనేక మంది ప్రిన్సిపాల్ పైన కూడా ఇళ్ల వద్దకు వెళ్ళి దాడులు అయితే నిర్వహించారు. అయితే ముఖ్యంగా ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యలు అనేటి స్పష్టంగా చెబుతూ ఉన్నారు టీడీపీకి సంబంధించిన నాయకులంతా కూడా. అయితే ఎన్నికలు కోడ్ రా రాకముందే ఓన్లీ టీడీపీ నాయకులు ఎవరైతే సహచరులు ఉన్నారో వాళ్ళ ఇంటి మీద దాడులు చేయడం, అదేవిధంగా ప్రధానమైనటువంటి నాయకుల ఇళ్లపైన దాడులు చేయడం అనేది ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని కూడా టీడీపీకి సంబంధించినట్టు అనేక మంది నాయకులు కూడా చెబుతూ ఉన్నారనమాట. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లుగానైతే నారాయణ ఇంటిపైన ఇటీవల జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఇంకా మరొక ముందు కూడా అనేక విధాలైనటువంటి దాడులు అనేది ఇప్పుడు నిర్వహిస్తున్నారు. అయితే నారాయణ పై కాకుండా నారాయణకి ముఖ్య అనుచరులు, అదేవిధంగా సన్నిహిత భావంగా ఉండేవాళ్ళు, అదేవిధంగా రిలేషన్షిప్ ఉండేవాళ్ళు, రిలేషన్ అంటే బంధుమిత్రులు కావచ్చు, అదేవిధంగా విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్స్ మీద కావచ్చు, వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా ఈరోజు దాడులు జరిగాయని కూడా పేర్కొంటున్నారు. అదేవిధంగా పోలీసు వారు కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వెళ్ళి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే భారీగా ఎంత మోతాదులో అమౌంట్ అనేది వాళ్ళ దగ్గర నుంచి దొరికింది అనేది మరి కొద్ది సేపట్లోనే వెల్లడించేటువంటి పరిస్థితి కూడా ఉంది అనేది కూడా తెలియజేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లుగానైతే విజేతారెడ్డి ఇంటిపైన దాడి చేసిన విధానాన్ని మనం చూసుకున్నట్లుగానైతే అక్కడికి రూరల్ రూరల్ ప్రస్తుత రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా అబ్దుల్ అజీజ్, తెలుగుదేశం పార్టీ నాయకుడు అబ్దుల్ అజీజ్ వాళ్ళు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు వెళ్ళి పరామర్శిస్తున్న నేపథ్యంలో కూడా అక్కడ చూసుకున్నటువంటి కొన్ని విజువల్స్ అయితే చూ చూసినట్లుగానైతే అక్కడ ఏదైతే విజేతారెడ్డి ఇంటిలో ఫర్నిచర్ అంతా కూడా కొంచెం ధ్వంసమైనట్టు కూడా కనిపిస్తూ ఉంది. అంటే షెల్ఫ్లు, ర్యాక్లు, షెల్ఫ్లు ఏవైతే ఉంటాయో దాంట్లో నుంచి అంతా డాక్యుమెంట్స్ కావచ్చు, అనేక రకాలమైనటువంటి ఫర్నిచర్కి సంబంధించి కూడా మొత్తాన్ని బయటికి తీసేసి గందరగోళం చేసిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తూ ఉంది. అయితే మొత్తానికి అక్కడ యాభై వేలు మాత్రమే దొరికాయని కూడా చెప్తున్నారు. అదేవిధంగా నారాయణకి సంబంధించి విద్యా సంస్థల ప్రిన్సిపాల్ ఇళ్లలో దాడులు జరిపారనమాట. దాడులు జరిపిన తర్వాత అక్కడ ఎంత మోతాదులో అమౌంట్ దొరికింది అనేది కూడా ఇంతవరకు స్పష్టం చేయలేదన్నమాట. మరొక మరి కొద్ది కాసేపట్లోనే పోలీసు వారు కూడా దీనిపైన స్పష్టం ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. అది మరి కొద్దిసేపట్లో మనం వేచి చూడాలి, అసలు ఎంత మోతాదులో ఈ దాడులు నిర్వహించారు, ఎంత మోతాదులో అమౌంట్ అనేది కలెక్ట్ చేశారు అనేది కూడా విషయాన్ని బయటకు రావాల్సింది. అయితే మొత్తానికి చూసుకున్నట్లుగానైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినట్టు ప్రస్తుత అధికారంలో ఉన్న పార్టీ కనుక ఎవరి ఇళ్లలో కూడా దాడులు జరగట్లేదు. అదేవిధంగా ఓన్లీ తెలుగుదేశం పార్టీ ఇళ్లలో మాత్రమే దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి ఒక క్వశ్చన్ మార్కుల ప్రతి ఒక్క నాయకులు కూడా అలాగనే వేచి చూస్తున్నటువంటి పరిస్థితిని నెలకొంటుంది.
ఏమడుగుతా
ఇబ్బంది పెట్టేలాగా మీ అడగలేదు. లాస్ట్లో ఏంటంటే చేశారు.
ఇరవై వేలా?
ఆహా, ఇంకా ఏదైనా ఉంటుందేమోనని మీరే చెక్ చేసుకోండి, కావాలంటే ఉండేది ఇది. మీరు పదిసార్లు అయినా చెక్ చేసుకోండి, ఇంకేం లేదు అని చెప్పాను. మొత్తం లాస్ట్కి అన్నీ పెడతాను.
చైతన్య అని వాళ్ళ నాయన చనిపోయాడంటే పోయాం. నేను అది చూసుకొని వచ్చాను.
నాకు ఏం చేయాలో తెలియక అజీష్ గారి దగ్గరికి వెళ్ళాను.
Don't worry అని చెప్పా. ఏదో.
ఇంకెక్కడన్నా ఉందా ఇంకెక్కడన్నా ఉందా అని అనేసి ఫోర్స్ చేస్తూ ఉన్నారు. సో కానీ నేనే చెప్పాను, మీరు మరే పదిసార్లు అయినా చెక్ చేసుకోండి, ఉన్నది ఇదే, మీరు మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే మాకు కేసు వచ్చింది అని చెప్పేసి మూడు సార్లు చెక్ చేశారండి. ఇల్లుని ఒకటికి రెండు సార్లు కాదు, మూడు సార్లు చెక్ చేశారు. మూడోసారి చెక్ చేసే సమయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు రావడం, ఆయన గట్టిగా ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.
సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇదే ఇటీవల మనం చూసుకున్నట్లుగానైతే విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి వచ్చినటువంటి శుభ సందర్భం. అదేవిధంగా ఇక్కడికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడికి విచ్చేసి అనేక రకాలైనటువంటి స్పీచ్ కూడా అతను ఇచ్చేటువంటి అవకాశాన్ని కూడా మనం అందరం చూసినట్టు పరిస్థితి అనమాట. అయితే ఈ నేపథ్యంలో మొన్న ఇటీవల జరిగిన దాడి, నారాయణ ఇంటిపైన ఏదైతే దా దాడి జరిగిందో దానికి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు జరగడం ఇదంతా కక్ష సాధింపు రాజకీయాల్లాగా భావిస్తూ ఉన్నారనమాట. అదేవిధంగా కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు అనేటువంటి ఒక క్వశ్చన్ మార్కులో ప్రతి ఒక్క తెలుగుదేశం నేత కూడా ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం కూడా మనకు అందుతుంది. Keep watching Suvarna Media. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. This is R J V and video journalist Mallikarjun signing off.